హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్నాం. మనకు నమ్మకాలు, విశ్వాసాలు ప్రగాఢంగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ ఆచి చూచి నడుస్తూ ఉంటాం. శకునములు, అపశకునములు, ముహూర్తములు, దుర్ముహూర్తములు, శుభముహూర్తములు, నక్షత్రములు, గణనములు, యోగములు, గండములు అంటే యమగండాది గండములు చూస్తూనే ఉంటాం. వాటి యొక్క అనుభవాలు మనకు ఉన్నాయి, మన పూర్వీకులకు కూడా ఉన్నాయి. వాటి యొక్క ప్రభావం మన జీవితంపై ఉండడం అన్నది మనం తెలుసుకుంటున్నాం కాబట్టి వాటిని విశ్వసిస్తున్నాం. అయితే ప్రతి వారు జాతకంపై, జ్యోతిష్యంపై ఆధారపడుతూ ఉంటూ ఉంటారు. వారి యొక్క జాతకం చూడడంలో చాలా వరకు ఒక విషయ విశ్లేషణ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఎవరు కూడా ఇంతవరకు క్లారిటీగా చెప్పేది లేదు. దానికోసం Ratnasri హిందూ సేవా సమాజ్ ఏం చెబుతుంది? పర్టికులర్స్ అంటే పదార్థములు మీ ముందు ఉంచుతాము. మీరే ఒక తెల్ల కాగితము, పెన్ను తీసుకొని మీరు ఏ నక్షత్రంలో జన్మించారు, ఏ పాదంలో జన్మించారు, దానికి అధిపతి ఎవరు, ఆ అధిపతికి చేయవలసిన పరిహారములు ఏమిటి, ఆ గ్రహం యొక్క గుణగణములు ఏమిటి, ఆ వారం యొక్క చర్యలేమిటి, ఇవన్నీ తెలుసుకోవడం వలన మన జీవితములను సుఖమయం చేసుకోవడంలో మనమే నిర్మించుకోగలం. ఒకరిపై ఆధారపడకుండా మనలను మనం చక్కదిద్దుకునేందుకు హైందవ సనాతన ధర్మం జ్యోతిష్యము, నక్షత్ర గణనము, గ్రహ జాతకములు చెప్పి ఉన్నారు. ప్రతి నక్షత్రమునకు, ప్రతి దిశకు, ప్రతి చర్యకు ఏదో ఒక గ్రహము అధిష్టానం వహిస్తూ ఉంటుంది. ఆ అధిష్టానములను తెలుసుకొని వారికి తగు పరిహారములు చేసి మన జీవితములను మనమే చక్కదిద్దుకోవచ్చు. అందుకోసం Ratnasri హిందూ సేవా సమాజ్ ఇప్పుడు అశ్విని నక్షత్రం నుండి రేవతి నక్షత్రం వరకు ఉన్న 27 నక్షత్రముల యొక్క మంత్రములు, గాయత్రి మంత్రములు, పాదములు, వాటి వివరణ అంటే ఆ పాదములకు, ఆ నక్షత్రములకు అధిపతుల యొక్క వివరణ అందించేందుకు మీ ముందుకు వచ్చింది. ముందుగా 27 నక్షత్రములు, 9 గ్రహములు, 9 గ్రహములకు 3 వంతు చొప్పున 27 నక్షత్రములు, 27 నక్షత్రములకు 4 పాదముల చొప్పున 108 ఉంటాయి. దానిని అష్టోత్తర శతనామావళిగా మనం ప్రతి దేవతకు ఆరాధన చేస్తూ ఉంటాం. అంటే 27 నక్షత్రములు వాటి యొక్క 4 పాదములు ఒకేసారి శాంతి చేసేందుకు అష్టోత్తర శతనామావళి చెబుతాం. అయితే పర్టికులర్లీ మనం ఏ నక్షత్రంలో పుట్టి ఉన్నాం, ఆ నక్షత్రాధిపతి ఎవరు, నక్షత్రం యొక్క ఏ పాదంలో పుట్టి ఉన్నాం, ఆ పాదం నాకు ఏ గ్రహము ఆధిపత్యం వహిస్తుంది, దానికి చేయవలసిన పరిహారములు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే 27 ప్రసంగములు చేయడం చాలా పెద్దదిగా మారుతుంది కాబట్టి విభజనగా మనం అందిస్తున్నాం. మీరు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని ఒక పట్టికలా అమర్చుకొని మీ జాతకములను మీరే సరిచేసుకొని తగు మంత్రములను జపం చేసి తగు దేవతలను ఆరాధన చేసి అతి సునాయాసంగా బయటపడగలరు. ముందుగా కేతు గ్రహమునకు చెందిన అశ్విని మఖ మూల నక్షత్రముల గురించి చెప్పుకుందాం. అంటే మనం ముందే చెప్పుకున్నాం కదా, 27 నక్షత్రములు, మూడేసి నక్షత్రములు ఒక్కొక్క గ్రహమునకు చెంది ఉన్నాయని ఇంతకు ముందు ప్రసంగంలో చెప్పి ఉన్నాం. జన్మ, సంపత్, విపత్ తారల గురించి ఆ ప్రసంగం కూడా వినండి, అవగాహన పెంచుకోండి. ఇప్పుడు అశ్విని మఖ మూల నక్షత్రముల గురించి చెప్పుకుందాం. వాటి యొక్క మంత్రములు, వాటి యొక్క అధిపతుల గురించి చెప్పుకుందాం. అశ్విని మఖ మూల నక్షత్రములు ఆరంభగండ నక్షత్రములు. ఇవి దోష భూయిష్టమైనవి. ఈ నక్షత్రంలో ఎవరు పుట్టినా తక్షణమే శాంతి చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అశ్విని మఖ మూల నక్షత్రములకు నక్షత్రాధిపతి కేతువు. కేతువు యొక్క వర్ణము ధూమ్ర వర్ణము. అశ్విని మఖ మూల నక్షత్రములకు మొదటి పాదము కుజగ్రహము అధిష్టానం వహిస్తుంది. రెండవ పాదము శుక్రుడు, మూడవ పాదము బుధుడు, నాలుగవ పాదము చంద్రుడు. కుజుడు ఎర్రని వర్ణము, శుక్రుడు తెల్లని వర్ణము, బుధుడు పచ్చటి వర్ణము, చంద్రుడు తెల్లని వర్ణమును శుభము క్షేమమును చేకూర్చగలరు. ఇక ఈ మూడు నక్షత్రముల వారికి అదృష్టవారము ఆదివారము, అదృష్ట సంఖ్యలు 1, 5. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మంత్రములు చెప్పుకుందాం. మీరు నక్షత్రాధిపతికి లేక మీరు ఏ పాదంలో పుట్టి ఉన్నారో ఆ పాదం యొక్క అధిపతికి మీరు తెలుసుకొని దానికి తగు పరిహారము చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే నేను చిత్తా నక్షత్రం మూడవ పాదంలో పుట్టి ఉన్నాను. చిత్తా నక్షత్రం నాకు అధిపతి కుజుడు, గాని చిత్త నక్షత్రం మూడవ పాదం నాకు అధిపతి శుక్రుడు. కాబట్టి నేను శుక్రునికే ఆరాధన పూజ విధులు గావిస్తాను. శుక్రునికి అధిష్టాన దేవత కమలాత్మికాదేవి. ఆమె యొక్క బీజము శ్రీం బీజము. నేను శ్రీం బీజమునే ప్రతిపాదిస్తూ ఉంటాను, అంటే జపములు విధులు గావిస్తూ ఉంటాను. ఇలా మీరు అర్థం చేసుకుని ముందుకు సాగితే మీ జాతకమును మీరే సరి చేసుకోగలరు. ముందు అశ్విని నక్షత్రం యొక్క మంత్రము గాయత్రి మంత్రం చెప్పుకుందాం. ముందుగా మంత్రము చెప్పుకుందాం. మంత్రము రోజుకి 108 చొప్పున 27 రోజులు జపం చేస్తే చాలా మంచిది. ఈ మంత్రము ఆదివారం నాడు ప్రారంభించి 3 ఆదివారముల వరకు ఈ మంత్ర జపం చేయడం వలన సకల దోషములు పోయి సర్వత్రా విజయములు క్షేమములు జరుగును. ముందు అశ్విని నక్షత్రం యొక్క మంత్రము ఓం అశ్వినాభ్యాం నమః. మంత్రం మరోసారి ఓం అశ్వినాభ్యాం నమః. మంత్రం మరోసారి ఓం అశ్వినాభ్యాం నమః. ఇప్పుడు చెప్పే మంత్రము మనం రోజుకి 108 చొప్పున జపం చేసుకుని 27 రోజులు చేయవచ్చు. ఆదివారం నాడు ప్రారంభించుకొని లేదా అశ్విని నక్షత్రం వచ్చే రోజు ప్రారంభించి మరలా అశ్విని నక్షత్రం వచ్చే వరకు ఈ జపం చేసుకోవచ్చు. అశ్విని నక్షత్రం వచ్చిన రోజున మనం శివాలయంకు వెళ్ళి అభిషేకం చేసి ఈ జపమును ఉద్యాపించవచ్చు. అదే ప్రకారంగా అశ్విని నక్షత్రం యొక్క గాయత్రి మంత్రము, ఈ మంత్రము రోజుకి 27 సార్లు చొప్పున 27 రోజులు అశ్విని నక్షత్రం వచ్చిన రోజు నుండి అశ్విని నక్షత్రం వచ్చే రోజు వరకు జపం చేసుకోవచ్చు. ఆదివారంతో వచ్చే అశ్విని నక్షత్రము రోజు ప్రారంభించుట విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అశ్విని నక్షత్ర గాయత్రి మంత్రము. మంత్రము ఓం శ్వేతవర్ణై విద్మహే సుధాకరాయై ధీమహి తన్ను అశ్వినేన ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం శ్వేతవర్ణై విద్మహే సుధాకరాయై ధీమహి తన్ను అశ్వినేన ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం శ్వేతవర్ణై విద్మహే సుధాకరాయై ధీమహి తన్ను అశ్వినేన ప్రచోదయాత్. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రకారంగా ఇప్పుడు ఆరంభగండ నక్షత్రములలో రెండవదైన మఖ నక్షత్రం గురించి చెప్పుకుందాం. మఖ నక్షత్రం యొక్క అధిపతి కేతు, మొదటి పాదమునకు అధిపతి కుజగ్రహము, రెండవ పాదమునకు శుక్రుడు, మూడవ పాదమునకు బుధుడు, నాలుగవ పాదమునకు చంద్రుడు. వీరి యొక్క అదృష్టవారము ఆదివారము. అంటే వీరు ఏమైనా ఆరంభించినా ఏం చేసినా ఆదివారం చేస్తే కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చే నెంబర్లు లేదా తేదీలు 1, 5. మఖా నక్షత్రం యొక్క మంత్రము ఓం మఖాయ నమః. మంత్రం మరోసారి ఓం మఖాయ నమః. మంత్రం మరోసారి ఓం మఖాయ నమః. ఇప్పుడు మనం చెప్పే మంత్రంను రోజుకి 108 చొప్పున 27 రోజులు జపించవలసి ఉంటుంది. మఖా నక్షత్రం రోజు ప్రారంభించి మఖా నక్షత్రం వరకు చేయుట విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఆదివారంతో మఖా నక్షత్రం వచ్చేటప్పుడు ప్రారంభించడం ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇక మఖా నక్షత్రం యొక్క గాయత్రి మంత్రము ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మంత్రము రోజుకి 27 సార్లు చొప్పున 27 రోజులు చేయగలిగితే నక్షత్ర దోషములన్నీ తొలగి మన జీవితంలో సకల శ్రేయస్సులు ఆనందము చేకూరగలవు. మఖా నక్షత్రం యొక్క గాయత్రి మంత్రము ఓం మహా అనగాయ విద్మహే ప్రీతీయ దేవాయ ధీమహి తన్నో మఖః ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం మహా అనగాయ విద్మహే ప్రీతీయ దేవాయ ధీమహి తన్నో మఖః ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం మహా అనగాయ విద్మహే ప్రీతీయ దేవాయ ధీమహి తన్నో మఖః ప్రచోదయాత్. దివ్యాత్మ స్వరూపులారా, ఇక 19వ నక్షత్రము మూల నక్షత్రము. ఈ నక్షత్రంలో ఎవరు జన్మించినా దోషములు ఉంటాయని ప్రతి వారు భయపడుతూ ఉంటారు. అటువంటి నక్షత్రము మూల నక్షత్రము. గాని ఈ మూల నక్షత్రం నాకు తగు పరిహారము చేస్తే కాంట్రాక్ట్ మరియు అధికార ప్రదర్శన వృత్తులయందు చాలా నిలదొక్కుంటారు. వారికంటూ ఒక ప్రభావాన్ని చూపించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మూల నక్షత్రం యొక్క అధిపతి కేతువు, ప్రథమ పాదమునకు అధిపతి కుజుడు, రెండవ పాదమునకు అధిపతి శుక్రుడు, మూడవ పాదమునకు అధిపతి బుధుడు, నాలుగవ పాదమునకు అధిపతి చంద్రుడు. వీరికి కలిసి వచ్చే వారము ఆదివారము. వీరికి అదృష్ట సంఖ్యలు 1, 5. ఇక మూల నక్షత్రం యొక్క మంత్రం చెప్పుకున్నాం. మంత్రము ఓం మూలాయ నమః. మంత్రం మరోసారి ఓం మూలాయ నమః. మంత్రం మరోసారి ఓం మూలాయ నమః. ఈ మంత్రము ఆదివారం గాని మూల నక్షత్రంతో గాని లేక ఆదివారంతో కలిసి వచ్చిన మూల నక్షత్రం నాడు గాని ప్రారంభించడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము కూడా 27 రోజులు రోజుకి 108 చొప్పున జపం చేస్తూ మూల నక్షత్రం యొక్క ప్రభావమును మనపై శుభములు కలిగించేదిగా మార్చుకోవచ్చు. ఇక గాయత్రి మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము 27 రోజులు రోజుకి 27 సార్లు జపం చేసుకుంటూ మూల నక్షత్రం యొక్క ప్రతికూల పరిస్థితులను అధిగమించి సకల శుభములను చేకూర్చగల నక్షత్రముగా పరివర్తన చేసుకోగలం. ఇప్పుడు మూల నక్షత్రం యొక్క గాయత్రి మంత్రము.
మంత్రము ఓం ప్రజాదీపాయై విద్మహే మహాప్రజాది దాయై ధీమహి తన్నో మూలః ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం ప్రజాదీపాయై విద్మహే మహాప్రజాది దాయై ధీమహి తన్నో మూలః ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం ప్రజాదీపాయై విద్మహే మహాప్రజాది దాయై ధీమహి తన్నో మూలః ప్రచోదయాత్. దివ్యాత్మ స్వరూపులారా, మీరు ఏ నక్షత్రంలో పుట్టి ఉన్నారో, ఏ పాదంలో పుట్టి ఉన్నారో మీ అంతటి మీరే తెలుసుకొని దానికి తగు విధముగా మంత్ర జపములను చేసి ఆ గ్రహం నాకు శాంతి చేసి ఆ నక్షత్రం నాకు శాంతి చేసి మన జీవితంలో వస్తున్న ప్రతికూల పరిస్థితుల నుండి అధిగమిస్తూ అనుకూలంగా మార్చుకొని మనం సాధనలు చేయగలిగితే మనం పట్టిందల్లా బంగారంగా మారడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. గాని దోషభూయిష్టమైన మరియు హీన పరిహార అనగా పరిహారం కాని నక్షత్రములు గ్రహములు తగు ఫలితములు ఇవ్వలేవు, వ్యతిరేక ఫలితములు ఇస్తాయి. కాబట్టి దానిని మనం గమనిస్తూ మన జీవితములను మనం సరిచేసుకునేందుకు ముందు జాతక దోషములను పరిశీలించి పరిహారములు చేసి ముందుకు సాగడం వలన సర్వత్రా విజయములు మనస్కామ్య సంపూర్ణములు జరగగలవు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన జీవితం కొనసాగించాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.